తెలంగాణ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గొప్ప మనసు చాటుకున్నారు. ఎప్పుడో పదేళ్ల కింద తన స్వంత గ్రామం కొండారెడ్డిపల్లికి చెందిన జవాన్ దేశ రక్షణ కోసం తన ప్రాణాలు విడిచిన విషయాన్ని రేవంత్ గుర్తుపెట్టుకున్నారు. ఇంటి పెద్ద దిక్కును కోల్పోయిన సదరు జవాన్ కుటుంబాన్ని ముఖ్యమంత్రి రేవంత్ ఆదుకున్నారు. ఈ సందర్భంగా ఆ కుటుంబం రేవంత్ని కలిసి కృతజ్ఞతలు తెలిపారు. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గ పరిధిలోని కొండారెడ్డిపల్లె ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ స్వగ్రామం. ఇక్కడే పుట్టి పెరిగిన రేవంత్కు ఈ ప్రాంతంలో ఇక్కడి మనుషులతో విడదీయరాని సంబంధం ఉంది. దీంతో ఇక్కడి ప్రజలకు ఏ కష్టం వచ్చినా ఆయన ఆదుకోవడంలో ముందుంటారు. ఇలా వీరమరణం పొందిన ఓ ఆర్మీ జవాన్ కుటుంబానికి అండగా నిలిచారు. వంగూరు మండలం కొండారెడ్డిపల్లె గ్రామానికి చెందిన మల్లెపాకుల యాదయ్య ఇండియన్ ఆర్మీలో పనిచేసేవాడు. దేశ రక్షణ విధుల్లో ఉండగా అతడు వీరమరణం పొందాడు. రెండు వేల పదమూడులో జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్ వద్ద ఆర్మీ జవాన్లు ప్రయాణిస్తున్న వాహనాలపై ఉగ్రదాడి జరిగింది. ఇందులో తెలంగాణకు చెందిన యాదయ్య ప్రాణాలు కోల్పోయారు. ఇట్టి పెద్ద దిక్కును కోల్పోయిన జవాన్ యాదయ్య కుటుంబానికి ఆనాటి ప్రభుత్వం సాయం చేసింది. భర్త మరణంతో ఇద్దరు ఆడబిడ్డల పోషణ భారం సుమంతమ్మపై పడింది. ఆమెకు ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు, కల్వకుర్తిలో నూట అరవై ఐదు గజాల ఇంటి స్థలాన్ని అందించింది. కొంత పెన్షన్ డబ్బులు కూడా వస్తుండడంతో కుటుంబాన్ని పోషించుకుంటూ వస్తుంది సుమంతమ్మ. జవాన్ యాదయ్య కుటుంబానికి మరింత సాయం చేయాలని ఆనాడే రేవంత్ ప్రభుత్వానికి లేఖ రాశారు. కానీ ప్రభుత్వం రేవంత్ అభ్యర్థనను పట్టించుకోలేదు. దీంతో ఇక సుమంతమ్మ కుటుంబం కూడా చాలీ చాలని ఆర్థిక సాయం, పెన్షన్ డబ్బులతోనే సరిపెట్టుకుంది. ఇక తమ బ్రతుకులు ఇంతేనని సరిపెట్టుకున్నారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించి రేవంత్ ముఖ్యమంత్రి అయ్యారు. ఇలా గతంలో తాను సాయం చేయాలని కోరిన యాదయ్య కుటుంబానికి స్వయంగా తానే సాయం చేసే అవకాశం వచ్చింది. దీంతో వెంటనే తన స్వగ్రామానికి చెందిన జవాన్ యాదయ్య భార్యకు ఉద్యోగం కల్పించాలని అధికారులను ఆదేశించారు సీఎం. దీంతో వెంటనే నాగర్ కర్నూల్ కలెక్టర్ సుమంతమ్మకు రెవెన్యూ శాఖలో జూనియర్ అసిస్టెంట్గా నియమించారు. చారగొండ తహసీల్దార్ కార్యాలయంలో పోస్టింగ్ ఇచ్చారు. అంతేకాదు, సీఎం ఆదేశాలతో ఆమెకు ఐదు ఎకరాల భూమిని కూడా ప్రభుత్వం కేటాయించింది. ఇలా వీర జవాన్ కుటుంబానికి ఏ లోటు రాకుండా సాయం అందించారు ముఖ్యమంత్రి రేవంత్. యాదయ్య భార్యకు ప్రభుత్వ ఉద్యోగము, ఐదెకరాల భూమిని కేటాయించినట్లు అధికారిక ఉత్తర్వులు కూడా వెలువడ్డాయి. ఈ క్రమంలోనే సుమంతమ్మ తన ఇద్దరు బిడ్డలతో కలిసి ముఖ్యమంత్రి రేవంత్కు కృతజ్ఞతలు తెలిపారు. తనను కలిసి సుమంతమ్మ కుటుంబానికి ఐదు ఎకరాల భూమికి సంబంధించిన పట్టా పాస్బుక్ అందజేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈ సందర్భంగా ఆ తల్లి కూతుళ్ల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి.